కింద తగిలించుకుంటావు.
అయిపోయిందండి, తింటున్నాము. సో మేము మిద్దె పైకి తెచ్చుకొని అన్నీ ఇక్కడ సెట్ చేసుకొని తింటున్నాం అనమాట. ఈ అరుగుని రీసెంట్గా కట్టించాము. మా ఇల్లుకి ఈ మధ్య రెనోవేషన్ జరిగింది, సో అప్పుడు కట్టించాము. బాగా యూజ్ అయింది, తినడానికి హాయిగా మంచిగా ఉంది చల్లగా అని చెప్పి పైకే తెచ్చుకొని తింటున్నాము. ఇదిగోండి మటన్ కర్రీ సంగటి చాలా. ఎప్పుడన్నా జలుబు దగ్గు అలా ఉన్నప్పుడు కొంచెం ఇలా బాగా మరిగిన సూప్ని వేసుకొని తాగితే చాలా త్వరగా రిలీఫ్ ఇస్తుంది. మా బుద్ధానికి ఇది చాలా ఇష్టము, అందుకని చెప్పి వేస్తున్నాను. ఒక ముక్క వేసుకొని ఆ సూప్తో పాటు తాగితే చాలా బాగుంటుంది.
ముక్కలు
అగ్గిపెట్టు అగ్గిపెట్టు.
టేస్టీకి టేస్టీ, ఆరోగ్యానికి ఆరోగ్యం. టవల్తో తుడుచుకొని
కింద మంచిగా మారుతుంది.
ఏందో
లిప్పి దాసలు పెట్టువా లిప్పి దాసలు పెట్టువా.
ఆయాసం వచ్చింది.
తూర్పు నీళ్ళు
నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? I hope మీరు అందరు బాగున్నారని నేను అనుకుంటున్నాను. This is Madhuri, welcome back to my channel Maudvi vlogs.
ఇది మాది మాది
ఈరోజు వ్లాగ్ ఏంటంటే మిద్దె పైకి వచ్చి బొగ్గుల కుంపటి మీద మటన్ కర్రీ వండుకుంటున్నాం అండి. సంగటి మటన్ కర్రీ ఈరోజు మా ఇంట్లో స్పెషల్. సో ఆ బొగ్గుల కుంపటి మీద ఎట్లా వండుతాము ఏంది మీకు కూడా చూపిద్దామని చెప్పి వ్లాగ్ చేస్తున్నాము.
ఇది చూడండి, ఇది పేపర్ చీర,
సో ఇంకెందుకు మరి ఆలస్యం, వెళ్ళిపోదాం వ్లాగ్లోకి. ఇంకా చెబుతానే ఉంటుంది ఈరోజు అంతా వదిలేస్తే.
పేపర్ చీర అండి. ఇది ఇది పేపర్.
ఎవరు?
బక్కోడు ఏం చేస్తున్నాం బక్కోడాడ? ఏం వండుతున్నాం ఆడ మనం?
మనం ఈ గారి చేస్తాం పేపర్లోని వీడియో తినారు. కబిన జీవా అయినా అమ్మమ్మ అయినా
కాల్చుకుంటలే.
కాలుదుమా.
రే ఇటే లై బా వదరా. ముఖాన్ని కొడతా.
తెచ్చుకోవాలి నీళ్ళు.
అలిగావా బుడ్డి? బుడ్డి అలిగావా బుడ్డి? రే బుడ్డి.
అవి
మమ్మీ ఈ ముళ్ళు కాలిసి కాలిసి మున్ను.
అది వద్దురా, ఏ కాకుండా ఇవన్నీ అవుతున్నాయి కానీ ఏ కాక ఎన్ని ఏ కాకుండా
బొగ్గులు అన్ని నిప్పులన్నీ ఎర్రగా చేసి దాని మీద మనం మటన్ పెడితే ఉడుకుద్దంటండి. సో మా అమ్మ ఒకసారి ట్రై వండితే బాగా వచ్చిందంట, అందుకని చెప్పి మళ్ళీ వండుతున్నాము. ఇంకా బొగ్గులన్నీ ఎర్రగా కాలుస్తున్నాం ఇప్పుడు వేసి దాని మీద ఆ కుంపట్లో. ఇవన్నీ బొగ్గులే ఈ గోతంలో మొత్తం చాలా ఉన్నాయండి బొగ్గులు. కుంపటి ఉందని చెప్పి ఎక్కువ ఉంచుకున్నాం.
మమ్మీ నేను కాలుస్తాను.
ఏ అంటుకుంటుంది అవి. అంటుతుంది చూడు,
అట్లా అందరూ ఒక చోట కూర్చొని వండుకుంటే బాగా ఫన్ ఫన్గా ఉంటుంది. సో బాగుంటుంది అని చెప్పి వండుకుంటున్నాం. మా అమ్మ ఏమో అక్కడ రాగులు జరుగుతుంది సంగటికి
పెట్టకూడదు నాన్న, తినాలి. నువ్వు గుడ్ గర్ల్ బ్యాడ్ గర్ల్? బక్కోడు నువ్వు బ్యాడ్ గర్ల్.
చేస్తున్నామండి. సో హాఫ్ కేజీ మటన్ని శుభ్రంగా అలా కడిగి పెట్టుకున్నాము. సో దాన్ని మ్యారినేట్ చేస్తాం. ఆయిల్ కొంచెం చాలా కొంచెం వేయాలా?
కొద్దిగా
ఓకే, ఉప్పు, సాల్ట్
సరిపడు.
సరిపడా.
చాలు.
గాలి వస్తుందా?
గాలి వస్తేనే బొగ్గులు.
పసుపు, గాలి వస్తేనే బొగ్గులు అవుతాయి అంటాను. పసుపు.
మమ్మీ మళ్ళీ ఎక్కిపోయాను.
నేను ఎక్కడికి పోతా, ఏడే ఉన్నా. కారం ఎంతమా? టూ టేబుల్ స్పూన్సా?
మమ్మీ మమ్మీ మమ్మీ
దగ్గరగా చూపిరా.
వెయ్యి ఒక్కరో వెయ్యి ఒకటి.
మమ్మీ చేతిలో అంటే నా చేతిలో పెన్ను కాదు.
అది కింద పడ్డది, అప్పు జనెట్టిందట.
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నాను చాలా.
చాలు చాలు.
సో వీటన్నిటిని మంచిగా మ్యారినేట్ చేసుకోండి. మ్యారినేట్ చేసేసుకొని బొగ్గుల మీద పెట్టేసుకుంటే ఉడుకుతుంది. ఆ లోపు మనం మసాలా రెడీ చేసుకోవచ్చు. ఇది అమ్మమ్మ కాలం నాటి రెసిపీ అండి, ఏమయ్యారు దీంట్లో, చాలా బాగుంటుంది ఇట్లా చేసుకున్నా కూడా టేస్ట్. కలర్ చూడండి బాగుంది. పెట్టేసానమ్మా, కలిపేసుకున్నాను. బొగ్గులన్నీ బాగా అయినాయండి ఎర్రగా.
దీని మీద పెట్టేసి మూత పెట్టేస్తే అదే ఉడుకుతుంది నిదానంగా. ఉడికిన తర్వాత మనం ఈలోపు మసాలా ప్రిపేర్ చేసుకొని ఉడికిన తర్వాత మసాలా వేసుకుందాం. చూపి ఒకసారి. కర్రీలోకి మసాలా ప్రిపేర్ చేస్తున్నా అండి. రోట్లో దంచుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది మసాలా. సో దానికోసం కొన్ని ధనియాలు వేయించుకొని దోర దోరగా తీసుకున్నాను. కొంచెం కొబ్బరి, వెల్లుల్లిపాయలు, ఈ మూడేనండి. ఇది మా అమ్మమ్మ చేసేదన్నమాట ఇట్లాగా. తర్వాత మా అమ్మ చేస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. అసలు ఏం అవసరం లేదండి దీంట్లో, ఇవే అనమాట మసాలాలు. ఇందాక మీరు చూసారు కదా, పైన పొయ్యి మీద వేసి వచ్చాం కదా. తర్వాత ఇవన్నీ మసాలా దంచుకొని అవి మటన్ ఉడికిన తర్వాత ఈ మసాలా వేసి కొత్తిమీర వేసుకొని దించేసుకోవడం అండి. చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది సంగట్లోకి అయితే. సో అందుకని చెప్పి మసాలా ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ వీటిని మొత్తాన్ని మెత్తగా దంచేసుకొని ధనియాలు, తర్వాత కొబ్బరి, వెల్లుల్లిపాయలు వేసుకుందాం.
ఉమ్.
అండి దంచేసాను మొత్తము. సో ఇలా ముద్దగా అయింది కదా, దీన్ని కర్రీలో వేసుకుందాం.
ఉమ్.
తాతీలా మామా తాతీలా.
ఉమ్.
మా అమ్మ ఒక టమో ఒక టమోటాను కోసి ముక్కలు ముక్కలుగా దాంట్లో వేసిందంటండి.
అది అది పెట్టు పెట్టు.
నేను ఆ క్లిప్ మిస్ అయ్యాను. ఒక టమోటా వేసింది, ఇంకేం వేయలేదు. ఊపు
మళ్ళీ చెప్పు.
సంగటి ఎందుకున్నా.
రిపీట్ పెట్టు.
ఒక టూ మినిట్స్ సన్నటి ఆవిరి మీద పెట్టండి, ఆపేసేయండి. టూ మినిట్స్. ఈ మటన్ కర్రీ ఏమో కానీ ఈ నిప్పుల మీద ఈ ఊపి ఊపి ఆయాసం వచ్చిందండి. ముగ్గురం మూడు అలలు కూర్చున్నాం ఊపుకోవడానికి. అది కానీ టేస్ట్ లేకపోవాలా అమ్మా అని,
తెల్లంగా తెచ్చుకోరు అన్నా తెచ్చుకో.
అది కానీ టేస్ట్ బాగా పోవాలా, నీకే పెడతా మొత్తం ఇంత కష్టపడినందుకు. బుడిదాన చేసుకురా పోయి ఎత్తి రెండు కింద వేస్తుంది సరిపోయింది. ఉడుకుతుందా? ఉడుకుతుందండి, గుడగుడ అంటుందో, బాగా ఉడుకుతుంది.
మసాలా
ఈ మసాలా ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయిందండి ముక్క.
ఓ ఓ
సో అందుకని చెప్పి నేను ఇప్పుడు మసాలా వేస్తున్నాను, మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలా. అదే నీళ్ళు కడుక్కొని పోయి టేస్టీకి టేస్టీ, ఆరోగ్యానికి ఆరోగ్యం. టవల్తో తుడుచుకొని
కింద మంచిగా మారుతుంది. ఊరు నీళ్ళు
అదే
ఓమే
కానీ కెమెరామ్యాన్ పోస్ట్ కానీ అది పెట్ట. ఊపు ఊపు ఊపాల ఊపాల, ఎవరు ఫస్ట్ ఊపుతారు? పోటీలు పెట్టుకున్నారండి మా వాళ్ళు, పోటీల మీద ఊపుతున్నారు బొగ్గుల్ని. అది ఎట్టెట్ట అవ్వదో చూడాలి ఇవ్వాలని. లావు లావు బొగ్గులు అయితే త్వరగా అయిపోతుంది అంటండి. కొంచెం బొగ్గులు సన్నగా ఉన్నాయి, అందుకే లేట్ అయింది. లావు బొగ్గులు అయితే మనం ఇక్కడ ఉండాల్సిన అవసరము ఊపాల్సిన అవసరం కూడా లేదు, అదే అయిపోతుంది కూర మంచిగా కాలితే. సో ఈ సన్న బొగ్గులు అవ్వడం వల్ల కొంచెం ఎక్కువసేపు <laughs> మొండికేసుకున్నాయి అంటే సన్న బొగ్గులు అవ్వడం వల్ల మొండికేసుకుని
మొండికేసుకోండి మొండికేసుకోండి.
మా అక్కని తెమ్మంటే తెచ్చిన గొట్టం అది.
ఏమో ఇంతలో అన్నం చలి పడుతుందంట చూడు.
మటన్ కర్రీ తింటావా? ముక్కలు తింటావా? You like it? జుట్టు వేసుకోవా? పిచ్చమ్మలాగా అట్నే.
నీ మటన్ కర్రీ తగల ఏమే కానీ తల్లి శ్వాస వచ్చింది.
హై క్లాస్ గొట్టం ఇది, మామూలు గొట్టం కాదు.
చీపిరిది కదా అది.
చీపురు వెనకాల ఉంటుంది చూడు, అది ఇరుచుకొని వచ్చిన బక్కడు నువ్వు ఊపితే మేము ఇప్పుడు దాకా ఊపి ఊపి అలసిపోయాం. నువ్వు అటు అటు దాకంగా కర్రీ అయిపోవాలి ఉడకడం. బక్క చూడండి ఎంత బాగా ఉడుకుతుందో మటన్. ఇది పట్టుకోరా.
బా
మటన్ కర్రీలోకి పుదీనా తెంపుతున్నా అండి, కొంచెం వేసుకుంటే బాగుంటుంది ఫ్లేవరు.
అది బట్టి.
సో అందుకని చెప్పి ఫ్రెష్ పుదీనా తెంపుతున్నా. చాలే. దీన్ని మంచిగా వాష్ చేస్తున్నా, పుదీనాని వాష్ చేసేసి వేసేద్దాం దాంట్లో. చాలే. నువ్వేదో తెచ్చుకున్నావే, నువ్వేదో తెచ్చుకున్నావు.
నేను మొత్తం కడిగేది ఇది
వేసేయి. సరే ఉడుకుతుంది.
బక్కో.
బాగుంది,
బాగుందా? అమ్మమ్మ అంటది ఏంటిదమ్మా, ఎర్రిగుడ్డు కాదు ఎర్రిగుడ్డు ఎర్రిగుడ్డు.
ఉండాలి.
మళ్ళీ చెప్పమ్మా, వెరీ గుడ్ కాదు అమ్మమ్మ అంటది ఏంటిది అమ్మ అనేది ఎరిగుడ్డు ఎర్రిగుడ్డు ఎర్రిగుడ్డు ఎర్రిగుడ్డు.
వెరీ గుడ్. అమ్మ నాకు
బాగుందే?
ఎప్పుడన్నా జలుబు దగ్గు అలా ఉన్నప్పుడు కొంచెం ఇలా బాగా మరిగిన సూప్ని వేసుకొని తాగితే చాలా త్వరగా రిలీఫ్ ఇస్తుంది. మా బుద్ధానికి ఇది చాలా ఇష్టము, అందుకని చెప్పి వేస్తున్నాను. ఒక ముక్క వేసుకొని ఆ సూప్తో పాటు తాగితే చాలా బాగుంటుంది.
ముక్కలు
ఆల్మోస్ట్ ఉడికిపోయింది, ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడికితే అయిపోతుంది. ఈ గ్రేవీ కొంచెం దగ్గర పడితే చాలా బాగుంటుంది. ముక్క అయితే ఉడికిపోయింది బాగా, చూడండి చూపిస్తా. కాలిపోతుంది ఇదిగోండి చూడండి, అట్లా కట్ అవుపోతుంది, కాలుతుంది. ఇట్లా తుంపగానే కట్ అయిపోతుంది చూడండి, ముక్క బాగా ఉడికిపోయింది. చాలా టేస్టీగా ఉంది, అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. బాగుందా ఒక్కడు? బాగుందా? అలాగే టేస్టీగా ఉందా?
గబ్బి వచ్చింది ఎత్తుమైన.
ఒకరిని గురించి ఒకరికి గబ్బికి కూడా ఉంచాలంటండి, కొంచెం పక్కన తీసి పెట్టు అంటారు.
మమ్మీ మమ్మీ ఇది వదిలేసి ముక్కలు.
కాలట్లా బాగా ఉడికిపోయింది ముక్క చూడండి, అట్లా అంటేనే కట్టింది.
మమ్మీ
అగ్గిపెట్టు అగ్గిపెట్టే.
అయిపోయిందండి, తింటున్నాము. సో మేము మిద్దె పైకి తెచ్చుకొని అన్నీ ఇక్కడ సెట్ చేసుకొని తింటున్నాం అనమాట. ఈ అరుగుని రీసెంట్గా కట్టించాము, మా ఇల్లుకి ఈ మధ్య రెనోవేషన్ జరిగింది. సో అప్పుడు కట్టించాము, బాగా యూజ్ అయింది, తినడానికి హాయిగా మంచిగా ఉంది చల్లగా అని చెప్పి పైకే తెచ్చుకొని తింటున్నాము. ఇదిగోండి మటన్ కర్రీ సంగటి చాలా బాగుందండి టేస్ట్ అయితే, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం ఈరోజు. బక్కోడు బాగుందా? నచ్చిందా? లైక్ కింద పోకుండా తిను, కింద పోతుంది. ఆ బండ చూడు భలే ఉంది, అన్నం తినడానికి భలే ఉపయోగపడింది. దానికి పెయింట్లు వేద్దామా, పెయింట్లు వేస్తే బాగుంటుంది టేబుల్కి.
చైర్లు వేసుకుని కూర్చొని తింటే బాగుంటుంది నీట్గా.
బక్కి హాయిగా ఆడుతుంది.
అదే దా దాన్ని మంట పట్టలే,
మంటలేదు.
ఒకటి జ్యూస్ తాగుతుంది.
మంట లేదు నాన్న, చాలా టేస్టీగా ఉంది కూర. మీరు తినకూడదు అయిపోయాయి లేదంటేనా.
అలా ఇనుపుతాయి అని మరిన్ని పోతుంది.
అయితే భలే రుచిగా ఉంది కదా.
బాగుంది.
బొగ్గులు కుంపడం అయితే ఎట్లయినా బొగ్గులు కుంపడం అయితే కాకపోతే కొద్దిగా కష్టపడాలి కానీ టేస్టీగా తినొచ్చు.
ఇది అన్నం లేక బాగుంది.
అన్నంలోకి కూడా బాగుంటుంది.
బాగుంది.
సో ఇది ఇవాళ వీడియో. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye bye.